ఒక 70 bus shelters already tender expiry స్టేజ్లో ఉన్నాయి. అండ్ ఒక 24 అగ్రిమెంట్ అయ్యి కూడా కన్స్ట్రక్షన్ అవని బస్ షెల్టర్స్ ఉన్నాయి. One among that was Mailargadda bus shelter. So ఆ ఏజెన్సీకి నోటీస్ ఇచ్చేసి ఆన్ వార్ ఫుటింగ్ బేసిస్ మేము మీ దగ్గర కంప్లీట్ చేయించి ఆల్మోస్ట్ ఈ రోజు రేపట్లో కంప్లీట్ అయిపోతుంది. సో అలా all other bus shelters are also taken care of, ma'am. Another 500 new bus shelters requirement ఉంది. ఇది కూడా tender conditions more than 3 years కాబట్టి anything more than 3 year it has to be taken up by the government only. Proposal is with the government, ma'am, for another 500 bus shelters.
గౌరవ మేయర్ గారికి, గౌరవ కమిషనర్ గారికి, నా తోటి కార్పొరేటర్లందరికీ ఉదయపూర్వక నమస్కారాలు. మేడం, చిన్న విషయం ఒకటి, హైడ్రా అంటేనే జనాలు భయపడే విరుద్ధంగా ఉన్నాయి, జనాలు గజగజ వణుకుతున్నారు ఇప్పుడు హైదరాబాద్ లో. చిన్న విషయం ఏంటంటే చిన్న చిన్న వాళ్ళ మీదనే ఎఫెక్టెడ్ ఎక్కువ చూపిస్తున్నారు. మనకు ఒకటి విరుద్ధంగా మన పార్కులో మన ప్లేసులో కబ్జా చేసినప్పుడు ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవచ్చు. కానీ ఏదన్నా పెద్దది వచ్చి దీని ఇంపార్టెంట్ ఉన్నప్పుడు నోటీస్ ఇష్యూ చేయకుండానే రాత్రికి రాత్రే పొద్దున్నే యాక్షన్ తీసుకుంటున్నారు మేడం. కొంచెం దీని విషయంలో చిన్న వాళ్ళను, పూటకు బతకలేని వాళ్ళను ఒకటి దాని మీద కూడా దృష్టి పెట్టి నోటీస్ ఇష్యూ చేయాలని కూడా కోరుకుంటున్నాం. మనం హైడ్రా పేరు మీద మనం ఒకటి మూసి నాలా కూడా ఉంది కదా మేడం, వాళ్ళకు అక్కడ ఉండే ప్రజలందరికీ కూడా వేరే దగ్గర వాళ్ళు వ్యాపారం అయితే ఎక్కడ చేస్తున్నారో అక్కడ వాళ్ళకు రిహాబిలిటేషన్ సెంటర్ అక్కడ సెట్ చేసి వాళ్ళ వ్యాపారాలకు అనుగుణంగా, చిన్న ఎగ్జాంపుల్, మూసి పది పక్కకు ఉండి ఒక టమాటాలు అమ్ముకునే వ్యాపారస్తులకు నాలుగో ఫ్లోర్ లో తీసుకపోయి ఎక్కడనో అక్కడ అంబర్పేటలో ఇచ్చేసేస్తే వాళ్ళ వ్యాపారం అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చి జరిగే అవకాశాలు లేవు. కాబట్టి వాళ్ళు ఏ ప్లేస్ లో అయితే ఉంటున్నారో ఆ ప్లేస్ లో కూడా వాళ్ళకి అకామిడేషన్ కల్పించి వాళ్ళకు ఉపాధి కూడా కల్పించాలని కోరుకుంటున్నాం మేడం. రెండోది మేడం, కొద్ది దగ్గర గవర్నమెంట్ స్పేస్లలో ఎక్కువ కబ్జాలు ఇప్పుడు ఒకటి ఎక్కువ కబ్జా అవుతున్నాయి మేడం. దాని మీద కూడా కొంచెం హైడ్రా గవర్నమెంట్ ప్లేస్లలో యాక్షన్ స్పీడ్ గా తీసుకోవాలి మేడం. ఒకటి ప్రైవేట్ కు సంబంధించిన దాని మీద ఏదైనా కంప్లైంట్ చేస్తే హైడ్రా డీల్ చేస్తుందా, మనం GHMC డీల్ చేస్తామా కూడా వివరించాలి మేడం. ఒకటి మేడం, హైడ్రాకు మనకున్న అధికారాలను బదిలీ చేసేటప్పుడు మన GHMC కౌన్సిల్లో చర్చించుకోవాలి మేడం. మనకున్న అధికారాలు కొన్ని బదిలీ చేసేసిన హైడ్రాకు బదిలీ చేసిర్రు అంటే దీని ఉద్దేశం ఏంటంటే మనం చేయలేకపోతున్నాం, GHMC చేయలేకపోతుంది కాబట్టి వాళ్ళకు ఇచ్చేస్తున్నాం అనేది కూడా పబ్లిక్ ఒక వినికిడి అయితే బాగా ఉంది మేడం. అంటే ఇన్ని రోజులు మన GHMC చేయలేదా అనేది దీని మీద కూడా ఒక సమన్వయ కమిటీ వేయాలి మేడం. ఇటు GHMC అధికారులు, ఇటు కార్పొరేటర్లు, ఇటు ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేస్, ఎంపీస్ వాళ్ళకు ఒక కమిటీ వేసి ఎక్కడెక్కడైతే పబ్లిక్ స్పేసులు కానీ చట్టానికి విరుద్ధంగా ఎక్కడైతే ఉన్నాయో దాని మీద కూడా యాక్షన్ తీసుకోవాలి మేడం. ఈ కమిటీ వేయాలని కూడా కోరుకుంటున్నాను.
మాట్లాడతారు హైడ్రా గురించి.
మేడం, గౌరవ మేయర్ గారికి అదేవిధంగా సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, హైడ్రా గురించి ముఖ్యంగా అక్కడక్కడ కొన్ని అంటే మీరు చెప్పినట్లుగా పేదవాళ్ళది ఎక్కడైనా జరిగితే చిన్న తప్పు జరగచ్చు కావచ్చు కాక, కానీ హైడ్రా వచ్చిన తర్వాత బడా బాబుల దృష్టిలో కావచ్చు, అదేవిధంగా ఈ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో చాలా వరకు పార్కులు కాపాడబడ్డాయి సార్. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ సభ ద్వారా హైడ్రా నెలకొల్పినందుకు నేను వందనాలు చెప్పదలుచుకున్నా, కృతజ్ఞతలు చెప్పదలుచుకున్నాను మేడం. ఎందుకంటే చాలా వరకు చెరువులకు, ఇప్పుడు చెరువుల పక్కకి ఎవరన్నా కట్టాలంటే కూడా భయపడుతున్నారు సార్. చెరువుల పక్కకి ఎవరన్నా కబ్జా చేయాలన్నా, అదేవిధంగా పార్కులలో కట్టాలన్నా హైదరాబాద్లో 1కి 10 సార్లు ఆ డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ చేసుకొని కొనుక్కోవడం జరుగుతుంది. కాబట్టి హైడ్రా వల్ల ప్రజలకు మంచి జరిగింది మేడం, చాలా మేలు జరిగింది మేడం.
కమిషనర్ గారు, హైడ్రా గురించి ఎవరు మాట్లాడుతున్నారు? హైడ్రా గురించి, హైడ్రా గురించి ఏం మాట్లాడాలి? మైక్ ఓకే.
అందరికీ నమస్కారం మేడం. ఏదైతే బతుకమ్మ కుంటలో బాగంబర్పేట డివిజన్లో హైదరాబాద్ రావడం, అక్కడ 5 ఏకర్స్ ల్యాండ్ మొత్తం కబ్జా చేయంగా మిగిలిన 3.5 ఏకర్స్ ఉంది. దాన్ని ఇప్పుడు లేక్ గడ్డి బతుకమ్మ కుంట అని ఒక సుందరీకరణ చేస్తున్నారు. హైదరాబాద్లో కూడా నేను చాలా మంచి మన రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా మంచిగా అవడం ఉంది. అదేవిధంగా అక్కడ ఎక్కడైతే గార్బేజ్ వెహికల్స్ మీరు కూడా వచ్చారు మేడం, అది కూడా క్లియర్ అయింది. అయితే హైదరాబాద్ చాలా బాగుంది. హైదరాబాద్ వచ్చిన తర్వాత కొన్ని కొన్ని ఏంటంటే కొద్దిగా స్లమ్ పీపుల్స్ ఎక్కడైతే అక్కడ లేని వాళ్ళు ఉన్నారో అక్కడ కొద్దిగా హైదరాబాద్ కొద్దిగా గోల్నాకా కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. కానీ ఇక్కడైతే నాకైతే బాగంబర్పేటలో మంచి హైదరాబాద్ చేయడం చాలా సంతోషంగా ఉంది మేడం. Thank you.
చాలా టైం అయిపోయింది మేడం. హైడ్రా మేడం, ఈరోజు హైదరాబాద్ మైగ్రేట్ అయినప్పుడు చాలామంది తెలిసో తెలియకో చాలా చోట్ల లేఅవుట్లు కొన్నారు మేడం. అవి కొంతమంది మళ్ళీ దాంట్లోని రీలేఅవుట్లు చేసి అక్కడ కొన్న వాళ్ళని చాలామంది డిస్టర్బ్ చేయడం జరిగింది మేడం. దాంట్లో రీసెంట్గా 4-5 ఇష్యూసే మేడం. మా చుట్టుపక్కల రాగన్నగూడలో, తుర్కెంజాల్లో, ఉప్పల్లో, మేడ్చల్లో చాలా చోట్ల లేఅవుట్లు అన్నింటినీ కూడా పునరుద్ధరించి ఎవరైతే 20 ఏళ్ల కింద కొన్న వాళ్ళకే మళ్ళీ ఆ ప్లాట్లు అందజేసే విషయంలో హైడ్రా తీసుకున్న నిర్ణయాన్ని మనం హర్షించాల్సిన అవసరం ఉన్నది madam. At the same time madam please, at the same time madam, అన్యక్రాంతమైన చెరువులు అన్యక్రాంతమైన చెరువులను ఇప్పుడే మా సోదరిమణి తోటి కార్పొరేటర్ బతుకమ్మకుంట గురించి చెప్పినప్పుడు చాలా ఆనందం వేసింది మాకు కూడా. At the same time madam, ఎన్నో చెరువులు ఈరోజు ఒక్క చెరువు అనే కాదు, ఎన్నో చెరువులు ఈరోజు పునరుద్ధరిస్తున్నాం మనం. సో ఈరోజు 39% చెరువులు మిగిలిపోయినాయని పదే పదే మన GHMC కానీ హెచ్ఎండిఏ కానీ ఈరోజు హైడ్రా కానీ చెప్పుకుంటూ వచ్చింది మేడం. ఇవన్నీ కాపాడాల్సిన బాధ్యత మనతో పాటు మన సిటిజన్స్ కూడా ఉంది. ఈ రోజు వరకు మేడం హైడ్రా పేదవారిని కొట్టినట్టు హైడ్రా ఎవరైనా పేదవాళ్ళని కొట్టినట్టు హైడ్రా చూపించాల్సిన అవసరం మా గౌరవ కార్పొరేటర్లకు కూడా ఉంది మేడం. నిజంగా కొట్టినట్టయితే, నిజంగా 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 కొట్టినట్టయితే, పేదవాళ్ళని ఎవరైనా కొట్టినట్టయితే, అన్న మీరు మాట్లాడటం నేను డిస్టర్బ్ చేయలేదు, మీరు ఎవరిని డిస్టర్బ్ చేయలేదు.
మీరు మాట్లాడినప్పుడు పిన్ డ్రాప్ సైలెన్స్, మీరు మాట్లాడినప్పుడు silence. And what is this?
Question answer చెప్తాను, నీకు ఓపిక లేకపోతే ఇలా వెళ్ళిపో.
అందరు మాట్లాడినప్పుడు అందరు కూడా సైలెంట్ గా ఉన్నారు.
మేడం కొడతాను సార్, అన్ని కొడతాము చాలా క్లియర్ గా. అమ్మ నీకు నాకు అనిపిస్తే రిక్వెస్ట్ తీసుకురా. హైడ్రా జీవో నెంబర్ 99 వచ్చిన తర్వాత ఇను తల్లి ఇను, జీవో నెంబర్ 99 వచ్చిన తర్వాత నీకు ఎక్కడ దాని తర్వాత ఏమన్నా ఇనమ్మా, జీవో 99 వచ్చిన తర్వాత
గారు మీరు రన్నింగ్ కామెంటరీ ఎందుకు ఇస్తున్నారు? Please be quiet, please listen, listen అమ్మా, లిసన్.
madam జీవో 99 ఇష్యూ అయిన తర్వాత మేడం, ఆ జీవో ఫోర్స్ లోకి వచ్చిన తర్వాత ఏమైనా కొత్త కట్టడాలు వస్తే ఖచ్చితంగా హైడ్రా కొడుతుంది మేడం. హైడ్రాలో రూల్స్ రెగ్యులేషన్ చదువుకున్నా కాబట్టి నువ్వు కట్టినా కూడా కొడుతుంది తెల్లారుజామున వచ్చి, ఏం ఫికర్ చేయకు నువ్వు. సో నేను ఒకటే చెప్తున్నా, 99 జీవో ఫోర్స్లు వచ్చిన తర్వాత హైడ్రా తీసుకున్న నిర్ణయాన్ని మనందరం కూడా గౌరవించాల్సిన అవసరం ఉన్నది. ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో చెరువులు అన్యకాంతమవుతున్న విధానం చూసిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని మనందరం స్వాగతించాల్సిన అవసరం ఉన్నది. చెరువులు ఎండిపోతున్నాయి, చెరువుల నీళ్లు లేవు. పొద్దున్న లేచి నాలాలు విస్తీర్ణం చేయండి, నాలాలు విస్తీర్ణం చేయండి, నీళ్ళు ఎడిగిపోవాలి నీళ్లు ఆ నాలాల. అరే తల్లి నిన్ను ఏమంటలేను కదా నేను, అరే ఏం సతాయిస్తున్నావు
హేమ గారు మీరు చెప్పండి మీ తోటి కార్పొరేటర్ కి, మీ తోటి కార్పొరేటర్ కి మీరు అందరు కూడా చెప్పాలి.
అమ్మ? ఇప్పుడు
పద్మ గారు మీరు చెప్పండి.
నువ్వు మాట్లాడు, 2 నిమిషాలు ఇస్తాను.
సునీత గారు I think మీకు మాట్లాడాలనిపిస్తే మైక్ ఇస్తాను, నేను మైక్ ఇస్తాను. లేదు లేదు మీకు మైక్ ఇస్తాను. రాజశేఖర్ మాట్లాడినాక మీరు మాట్లాడండి.
మేడం మేడం రేవంత్ రెడ్డి సార్ నిర్ణయాన్ని తీసుకున్న తర్వాత మేడం వీళ్ళు అందరూ కూడా నాలా గురించి భయపడుతున్నారు. నాలా విస్తీర్ణం లేదు, నాలా నుంచి నీళ్ళు ఏడుకోవాలంటే మరి చెరువులే నీళ్ళు ఏడిపోతాయి, నీళ్లు వచ్చిన నీళ్లు చెరువులే లేవు కదా, మరి ఎక్కడ పోవాలి? 39% చెరువులు. అమ్మ నువ్వు ఊకోవాలి, రన్నింగ్ కామెడీ లేదు. నేను తమాషా అవుతుందా? అరే నువ్వు మాట్లాడొచ్చి తమాషా అవుతుందా?
కాదు Sunitha, this is ridiculous. Sunitha, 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 sit down. Sunitha, ఏందమ్మా మాట్లాడినప్పుడు మాట్లాడకూడదు. You should not disturb, you should not disturb. నువ్వు మాట్లాడినప్పుడు నువ్వు మాట్లాడాలి. No, no, that is not right, that is not right. Ravinder గారు, మరి మీ పార్టీ మా కార్పొరేటర్ కి చెప్పాలి. If she doesn't know anything, she should be quiet, she should be quiet, she should be quiet. ఎవరు మాట్లాడినప్పుడు వేరే వాళ్ళు డిస్టర్బ్ చేయకూడదు ఇక్కడ.
అరే వచ్చిన సెన్స్ ఉండాలి మాట్లాడేటప్పుడు.
నువ్వు మాట్లాడినప్పుడు డిస్టర్బ్ చేసిండ్రమ్మా ఎవరన్నా?
ఎవరు
No, this is not right.
madam this is important subject madam. Public ని మిస్అండర్స్టాండ్ చేసుకున్న subject HYDRAA madam. HYDRAA is very useful to Hyderabad madam. ఇంతమంది మనం మాట్లాడుతున్నాం నాలాలు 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 అని మాట్లాడుతున్నాం మేడం. చెరువులు లేకపోతే, చెరువులు కరెక్ట్ గా లేకపోతే నాలాలు వచ్చిన నీళ్ళు ఎక్కడ పోతాయి మరి? మరి చెరువులు అనక్రాంతం అయిపోయినాయి. ఆ చెరువులను పునరుద్ధరించడానికే కదా ఈ రోజు బతుకమ్మకుంట చెరువే ఉంది మేడం. అక్కడున్న ప్రాంతం ఏదో అన్యక్రాంతమైన ప్రాంతం, ఏదో నీట మునిగిన ప్రాంతం ఉన్నదో ఖచ్చితంగా బతుకమ్మ కుంటలకు వచ్చి నీళ్ళు పడ్డప్పుడు ఆ ప్రాంతం అంతా, ఆ ప్రాంతం ప్రశాంతంగా ఉంటది కదా, అక్కడ పబ్లిక్ సబ్మర్జ్ కాదు కదా. మరి ఈ విషయాలన్నీ ముందుకు తీసుకొస్తున్నప్పుడు హైడ్రా తీసుకున్న నిర్ణయాలలో కొంతమందికి ఇబ్బంది జరగవచ్చు కాక, పెద్ద పెద్ద వాళ్ళ కింద ఇబ్బంది జరగవచ్చు కాక, కానీ at the same time madam, HYDRAA తీసుకున్న నిర్ణయాలు మన భావి తరాలకు అవసరం వస్తాయి తప్ప ఈ రోజు మనం చేసిన తప్పిదము మన భావి తరాలకు ఇబ్బంది పడద్దనే ఉద్దేశంతో తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతించాల్సిన అవసరం ఉంది తప్ప పొద్దున్నేసి దాని మీద కామెంట్ చేయడము. ఎస్, కొన్ని చోట్ల మేము మళ్ళొకసారి చెప్తున్నాం మేడం, జీవో 99 ఫోర్స్ వచ్చిన తర్వాత ఆ తర్వాత జరిగిన కన్స్ట్రక్షన్స్ ఖచ్చితంగా కూలుస్తాము, దానికన్నా ముందుకున్న కన్స్ట్రక్షన్ కూలవమని హైడ్రా కమిషనర్ గారు పదే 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 చెప్పుకుంటూ వస్తూనే ఉన్నారు. అది గౌరవించాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ చెప్పమనండి, మరి హైడ్రా తీసుకున్న నిర్ణయాల వల్ల వీడు లాస్ అయ్యిండని చెప్పానండి. ఎందుకు పోయి కడుతున్నావు నువ్వు? హైడ్రా తీసుకున్నాను నువ్వు చెరువులో పోయి 800 గజాలల్లా 8 ఫ్లోర్ల బిల్డింగ్ లేపినప్పుడు అది చెరువు స్థలం అని తెలిసి కూడా నువ్వు కట్టాల్సిన అవసరం ఏముంది? మరి దాన్ని కూల్చొద్దంటారా? దాన్ని కూల్చొద్దంటారా మేడం? అరే మేము అదే చెప్తున్నామమ్మా, నేను చెప్పేది అదే. మీరు తీసుకున్న నిర్ణయాల గురించి మాట్లాడితే CSR madam, CSR corporate social responsibility అని టిఆర్ఎస్ హయాంలో గౌరవ మాజీ మంత్రులు, మాజీ మంత్రి ఇదే కేటీఆర్ గారు నిర్ణయం తీసుకున్నారు సిఎస్ఆర్ మీద, సిఎస్ఆర్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ మీద, చెరువుల సుందరీకరణ పేరు మీద, without fixing the bund, without fixing the bund boundary, FTL boundary fix చేయకుండా సిఎస్ఆర్ కింద నిర్ణయాలు తీసుకుంటే అవి బడాబాబులకు కిడ్ ప్రో ప్రోగ్రామ్ కింద ఉపయోగపడ్డాయి తప్ప నిజంగా ఏ ఒక్క సిఎస్ఆర్ కూడా ఇంప్లిమెంటేషన్ కి రాలేదు. అదేవిధంగా ఎందుకు ఆ రోజు తీసుకున్న సిఎస్ఆర్, అదే ఆ రోజు తీసుకున్న సిఎస్ఆర్ స్కూల్స్ పైన ఎందుకు తీసుకోలేదు, చెరువుల పైన ఎందుకు తీసుకున్నారు? ఒక్కసారి అధ్యయనం చేయండి మీరు. బెంగళూరులో కంపెనీ హైదరాబాద్ లో సిఎస్ఆర్ చేస్తుంది, ఇక్కడ గచ్చిబౌలిలో కిడ్ ప్రో జరుగుతుంది. ఇదంతా నిజం కాదా madam? I come out with the facts. If this is ఇదంతా కూడా అవసరం ఉన్న project madam.
What everybody should respect when he Vanga Madhusudan Reddy గారు మాట్లాడినప్పుడు 15 నిమిషాలు we did not, he, nobody objected. When he speaking you cannot object, you cannot object. Yes, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
Yes madam, quid pro కింద మేడం, ఇదే సిఎస్ఆర్ ప్రాజెక్ట్స్ కింద ఎన్నో ప్రాజెక్ట్ చెరువులు, అన్యక్రాంతమైన చెరువులు, మా చుట్టుపక్కల జిల్లాలు కూడా చెరువు, దాని ఆనుకున్న సామా యాదిరెడ్డి గార్డెన్ ఎంత 3 ఎకరాల భూమి, అదే చెరువులకు సంబంధించిన భూమి కాదా? మా కొప్పుల నరసింహారెడ్డి గారు, మా వంగ మధుసూదన్ రెడ్డి గారు అడగండి మేడం. నేను తప్పుగా మాట్లాడితే నా చుట్టూన్న సరూర్నగర్ చుట్టూన్న ఎన్నో కమర్షియల్ కట్టడాలు కూడా దాంట్లోకి వచ్చేసినాయి. అన్ఫార్చునేట్లీ జరగలేదంటలేము, చాలా తప్పిదారు మనం కూడా చేసిన కార్పొరేటర్ గా మేము కూడా తప్పులు చేసి ఉండొచ్చు కాక మేడం. ఈ రోజు ఇంతమంది మాట్లాడుతున్నారు, ప్రతి ఒక్కరి నోటి నుంచి జోనల్ కమిషనర్ గారు ఫీల్డ్ లోకి వచ్చిర్రు, జోనల్ కమిషనర్ గారు వచ్చిర్రు, జోనల్ కమిషనర్ గారు వచ్చిరంటే మాట్లాడుతున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన సంఘటన మీరు గుర్తుపెట్టుకోండి. దీనికన్నా ముందు ఏ రోజైనా జోనల్ కమిషనర్ మీ ఎంబడి ఫీల్డ్ లో తిరిగిండా ఒక్కసారి ఆలోచించండి. ఏ ఒక్క కమిషనర్, ఏ ఒక్క జోనల్ కమిషనర్, ఏ జోనల్ కమిషనర్ మీ ఎంబడి తిరిగిండో ఆలోచించండి. వేరే పార్టీ వాళ్ళు ఉంటే ఏ జోనల్ కమిషనర్ కూడా తిరగని సందర్భాలు ఈ రాష్ట్రంలో ఉంటాయి మేడం. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రజాపాలనలో భాగంగా రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత జోనల్ కమిషనర్ గారు పొద్దున 6 గంటలకు ఫీల్డ్ లోకి వస్తున్నారు. మీ ఎంబడి మిమ్మల్ని ఎంబడి తీసుకొని నడుస్తుండు. మీరున్నప్పుడు కనీసం కార్పొరేటర్లు ఎంబడి తీసుకొని తిప్పే సందర్భాలు లేవు, మీరు గుర్తుపెట్టుకోండి. It is not fact madam. Are you not మీరు కాదా? మీరు చూస్తలేరా మేడం? మీరు ఎవిడెన్స్ కాదా దానికి? అదే కమిషనర్ గారు అడగండి, ఇక్కడ ఉన్న జోనల్ కమిషనర్ అడగండి. Is it not fact? On record madam, every zonal commissioner visiting the spot madam. అదే పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు కనీసం డీసీ కూడా, ఒక డీసీ కూడా కార్పొరేట్ ఎంబడి తిరగలేదు మేడం. ఒక డీసీ తిరగలే, ఒక ఏం వచ్చా కూడా కార్పొరేట్ ఎంబడి తిరగలే madam. Is the fact madam.
Hydraa గురించి మాట్లాడుతున్నారు, సుందరీకరణ కాదు ఇది.
Madam.
రామ్ నగర్ లో మేడం, రామ్ నగర్ లో ఒక టిఆర్ఎస్ నాయకుడు నాల మీద కబ్జా చేసి కట్టిన, నాల మీద కబ్జా చేసి కట్టిన ఇల్లుని కూలగొడితే హైడ్రా తప్పిదమంటారు మేడం. నీళ్ళు ఎట్లా పోవాలి మేడం? నీళ్ళు మన అందరం కట్టిన నాల నీళ్ళు ఎట్లా పోవాలి? నాల మీద కట్టిన టిఆర్ఎస్ నాయకుడు ఇల్లు కూలగొడితే వీళ్ళందరికీ ఇబ్బంది అవుతుంది మేడం. అదే మేడం తప్పు చేసినట్టు. అది హైడ్రా తప్పిదమా? అది రేవంత్ రెడ్డి గారు తప్పిదమా? ఏం తప్పు చేసినాం మేడం మేము? ఏం తప్పు చేసినాం? ఇంత నిన్న కాక మొన్న మేడం, నిన్న కాక మీ ఆధ్వర్యంలో గౌరవ కలెక్టర్ అనుదీప్ గారు, మీరు పొన్నం ప్రభాకర్ గారు 12 ఎకరాల భూమి, 12 ఎకరాల భూమి కబ్జా నుంచి కాపాడి గవర్నమెంట్ ఆధీనంలోకి తీసుకునేది కరెక్టా రాంగా ఒక్కసారి ఆలోచించండి మేడం. ఇది కాదా ఫ్యాక్ట్ మేడం? ఇది కాదా గవర్నమెంట్ పాలన? మీరా మాట్లాడేది మా గురించి, మీరా మా గురించి చెప్పేది? ఏదైనా నీకు ఇస్తామా?
Thank you, thank you. Sunitha గారు,
ఏది ఏమైనా మేడం, ఏది ఏమైనా మేడం,
సునీత గారు మీ క్వశ్చన్ మాట్లాడండి. So we will close the agenda.
ప్రజాపాలన.
I don't want all this hangamas. ఇదంతా సునీత గారు, నా సునీత గారు, సునీత గారు, నో, I want Sunitha గారు టు స్పీక్. మీ క్వశ్చన్ మాట్లాడండి. నో, సునీత గారు మీరు మాట్లాడండి. సునీత గారు మాట్లాడండి.
రెస్పెక్టెడ్ మేడం,
సునీత గారు మీరు మాట్లాడండి.
రెస్పెక్టెడ్ మేడం, అందరికీ జై శ్రీరామ్. అందరూ
సునీత గారు మాట్లాడండి.
మీ అందరూ పొద్దు నుంచి మీరు అందరూ మాట్లాడిన క్వశ్చన్స్ విన్నాను, ఆన్సర్స్ విన్నాను
సిఎన్ ఒక్కసారి కూర్చో. సోహెల్ సాబ్ బయటియనా ప్లీజ్. సునీత గారు లాస్ట్ క్వశ్చన్ మీదే, చెప్పండి. చెప్పండి సునీత గారు.
మేడం. ఇందాక మేడం ఫస్ట్ ఒక డౌట్ అడుగుతున్నాను.
సునీత గారు
ఒక డివిజన్ కి కార్పొరేటర్ అయినప్పుడు ఆ డివిజన్ కి నిధులు మంజూరు అయితే కార్పొరేటర్ కి ఇన్ఫర్మేషన్ ఉంటుందా ఉండదా?
ఇది కరెక్ట్ చెప్తుంది మేయర్ గారు మనకి.
ఇది ఉంటుంది కదా. అయితే గత 4 సంవత్సరాలు నేను కార్పొరేటర్ అయిన తర్వాత మౌలాలి గుట్టకి 25 కోట్లు మంజూరైనాయి, కానీ నాకు ఇన్ఫర్మేషన్ లేదు. ఎవ్రీ ఇయర్ మీటింగ్ అవుతుంది, కానీ నాకు ఇన్ఫర్మేషన్ ఉండదు. అంతకుముందు కూడా 19 కోట్లు శాంక్షన్ అయింది నేను కార్పొరేటర్ కాకముందు. నేను మందిర్కి మస్జిద్కి ఏ దానికి వచ్చినా అభివృద్ధి నిధులు కార్పొరేటర్ దగ్గరుండి చేయిస్తారు, చేయించాను కూడా.
మీ క్వశ్చన్ ఫాగింగ్ ఉంది కదా,
ఫాగింగ్ ఉంది కానీ ఇందాక
కానీ మీరు మాట్లాడేది వేరే టాపిక్.
మేడం ఇందాక
మీరు ఎవరు నాకు చెప్పొద్దండి. You don't have to tell me what she needs to speak. I'm asking her.
MIM Madam ఒకటి ఇందాక
Sunitha గారిని అడుగుతున్నాను, మీరందరూ ఓకే అనొద్దు.
ఎంఐఎం ఎక్స్ అఫీషియో మౌలాలి గుట్ట గురించి మాట్లాడిండు, అందుకని నేను ఈ విషయం మాట్లాడుతున్నాను. అతను ఎక్స్ అఫీషియో ఎంఐఎం పార్టీ ఎక్కడ ఉంటారో అయితే నాకైతే తెలియదు, ఆయన పేరు కూడా తెలియదు, కానీ ఆయన మౌలాలి గుట్ట గురించి మాట్లాడుతుండు. ఆ మౌలాలికి నేను కార్పొరేటర్ని, మరి నాకు ఆ విషయం తెలియాలి కదా. నేను ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను మాట్లాడొచ్చు కదా. నేను ఎవరు అభివృద్ధి నిధులు ఇచ్చినా మేము ఎందుకు వద్దంటాము? మౌలాలి డెవలప్ అయితే నాకు సంతోషమే కదా. అయితే నా క్వశ్చన్ ఏంటంటే ఎందుకు నాకు ఇన్ఫర్మేషన్ ఉండదు, ఎందుకు ఏ మీటింగ్కి నన్ను పిలవరు? అది that is my question. ఇంకొకటి, పక్కనే ఉన్న శివాజీ గుట్ట ఉంటది. మీరు GHMC నిధులు అనేటివి ప్రజలు కట్టిన ట్యాక్సులు, ప్రజల డబ్బులు మనం గుట్టలకి వినియోగించినాం, అంటే అభివృద్ధికే పెట్టినాం. మరి అట్లాంటప్పుడు ఒక వర్గానికి అభివృద్ధికి అన్నేసి కోట్లు ఇచ్చినప్పుడు పక్కనే ఉన్న శివాజీ గుట్టకు ఎందుకు ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు? ఇవ్వాలని నేను గతంలో ఉన్న లోకేష్ కుమార్ కి కూడా అడిగాను,
No, no, I have to go according to your question. నువ్వు అడిగిన క్వశ్చన్ కి నువ్వు మాట్లాడాలి. నువ్వు ఏదో సబ్జెక్ట్ తీసుకుని మాట్లాడడం, నో. మీరందరు, no, I'm not asking. మిమ్మల్ని అడగట్లేదు నేను, మిమ్మల్ని అడగట్లేదు. I'm telling అమ్మా సునీత, ఫాగింగ్ గురించి అడిగా, ఫాగింగ్ గురించి మాట్లాడు. I want you to stick to your subject. మాట్లాడు.
అడుగుతున్నాను మేడం. మైక్. అయితే నా క్వశ్చన్ వచ్చేసి ఫాగింగ్ మనందరికీ తెలుసు. ఆగండి, అందరూ ఆగండి ప్లీజ్. వర్షాలు రాగానే వరదలు వస్తాయి, వరదలు రాగానే దోమలు వస్తాయి.
అందరు కూడా వెళ్ళిపోతున్నారు. కోరం లేకపోతే I can always close the house.
దోమ చిన్నదే కానీ సమస్య పెద్దది. దోమలు ఎక్కడి నుంచి పుడుతున్నాయి? Please hello,
No, please listen to ఒక్క క్వశ్చన్ ఆమె అడిగింది.
మీరు మాట్లాడేటప్పుడు పొద్దున్న నుంచి నేను ఎంత
నో, మీరు అందరు మాట్లాడారు. తను మాట్లాడినప్పుడు ఒక్కసారి మీరు వినాలి కదా. One lady, she asked and she waited so long. తను మాట్లాడనివ్వండి.
ప్రతి ఒక్కరిది నేను శాంతంగా విన్నా. నేను ఒక్కసారి కూడా క్వశ్చన్ రేజ్ చేయలేదు, హ్యాండ్ కూడా రేజ్ చేయలేదు. మీరు వినాలి, ఉన్న కొద్ది మంది అయినా వినండి, ఎందుకంటే ఇది అందరి సమస్య. ఇప్పుడు దోమ చిన్నదే కానీ సమస్య పెద్దది. వర్షాలు రాగానే వరదలతో పాటు దోమలు కూడా వస్తాయి. దోమలు ఎక్కడ పుడుతున్నాయో మనందరికీ తెలుసు. ఇల్లు మన ఫాగింగ్ వాళ్ళు అంటారు, ఇళ్ళలో ఉన్న కుండీలలో, పూల కుండీలలో, కొబ్బరి బొండాలలో వాటిలోంచి దోమలు వస్తాయి అని. ఎక్కడ నీళ్లు స్టాగ్నేట్ అయితే అక్కడ దోమలు వస్తాయని మనకు తెలుసు. కానీ అందరికీ తెలియని విషయం ఏంటంటే అతి పెద్ద స్టాగ్నేట్ ఏరియా ఏది అంటే చెరువు. ఎందుకంటే మనం మన ప్రతి ఒక్క చిన్న పెద్ద నాలా, డ్రైనేజ్ అన్ని చెరువులో కలుస్తున్నాయి. చెరువులో ఆ మురికి నీళ్ళకి గుర్రపు డెక్క వస్తుంది. అక్కడ స్టాగ్నేట్ అయ్యి దోమలు, ఒక్క దోమ రోజుకు 1000 గుడ్లు పెడుతుంది. దాని కెపాసిటీని బట్టి అది ఎంత మనిషి రక్తం పీలిస్తే అంత ఎక్కువ గుడ్లు పెడుతుంది, 1000 గుడ్ల వరకు పెడుతుంది. అంటే మీరు చెరువుల పక్కన ఉన్న కాలనీలలో సాయంత్రం 6 గంటలకి, ఎగ్జాంపుల్ నేను అక్కడే ఉంటున్నాను, మీరు 6 గంటలకు ఒక కాలనీకి రండి, ఒక మనిషి బయట చెరువు పక్కన నిలబడి ఉంటే మొత్తం మనిషి కనిపించడు, నల్లగా దోమలు నిండి ఉంటాయి ఆ మనిషికి, అట్లా ఉంటది పరిస్థితి అని చెప్తున్నాను. ఫాగింగ్ వచ్చేసి వారానికి ఒక్కసారి కొడుతున్నారు. ఒక సర్కిల్కి ఎంతమంది ఉంటున్నారు? 126 మందో 133 మందో సిబ్బంది ఉంటున్నారు. ఆ ఫాగింగ్ లిక్విడ్ మేడం, ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతాను. ప్రభుత్వాలు సరిగా పనిచేయకపోతే ప్రజలు ప్రభుత్వాలను మార్చేస్తున్నాయి. ఆ లిక్విడ్ పని చేయడం లేదని ఎన్నేళ్లకు తెలుసుకుంటారు మన అధికారులు? ఆ లిక్విడ్ వల్ల, ఆ ఫాగింగ్ వల్ల దోమలు పోతున్నాయి. ఒక్క మీటర్ కూడా దూరం పక్కకు పోవు, మళ్ళీ వెంటనే వచ్చేస్తాయి ఆ మెషిన్ పోగానే.
మీకు మోర్ మిషన్స్ కావాలా?
ఇంకొకటి, నాకు ఇచ్చిన ఆన్సర్లో ప్రతిరోజు ఫాగింగ్ జరుగుతుంది,
మీకు more? No, no, no more, no more. This is it, this is it. తనే లాస్ట్ ఇంకా. No, that is last. No, అయిపోయింది, చాలు ఇంకా.
ప్రతిరోజు ఫాగింగ్ జరుపుతున్నాము. మేడం పూర్తిగా వినండి. ప్రతిరోజు ఫాగింగ్ జరుపుతున్నాము అన్నారు.
No more, no more.
ప్రతిరోజు ఫాగింగ్ అనేది GHMC చరిత్రలో జరగలేదు. మాకున్నది 54 కాలనీలు, సిబ్బంది వచ్చేసి 18 మంది, 2 పెద్ద మిషన్లు ఉంటాయి, 12 పోర్టబుల్ మిషన్లు ఉంటాయి. రోజు ఇవన్నీ పని చేసినా కానీ ఒక 14 కాలనీలు కవర్ అవుతాయి. ప్రతిరోజు 54 కాలనీలు ఎక్కడ కొడతారు? ఒక మౌలాలి తీసుకుంటేనే ఇది పరిస్థితి. మల్కాజ్గిరిలో 6 సర్కిల్, 6 డివిజన్లు ఉంటాయి. ఈ సిబ్బంది తోటి దోమల్ని 3 చెరువులు ఉన్నాయి మల్కాజ్గిరిలో. ముఖ్యంగా మౌలాలిలో బండ చెరువు చుట్టూ ఎక్కువ కాలనీలు ఉంటాయి. 20
You have to finish. Quorum లేదు. I cannot continue the house because there is no quorum. అప్పటికి నీకు ఛాన్స్ ఇచ్చాను. I think you should end it because everybody is leaving. Thank you. And అందరికీ కూడా ఈ రోజు ప్రతి ఒక్క కార్పొరేటర్ కూడా సహకరించి ఈ రోజు వెరీ స్మూత్ గా కౌన్సిల్ ని రన్ చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Agenda number 18, all items from serial 2 to 48 and one extra item number 1 of agenda number 18 are also approved. This meeting is concluded. మళ్ళీ I thank all the members and the officers.
BJP corporator అంతా ఫుల్ ఉన్నారు.
అదే వీళ్ళందరూ.
టీఆర్ఎస్ వాళ్ళు.